నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. మాస ఫలాల్లో భాగంగా ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉందో ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండా అమ్మ. మొన్ననే క్రోధినామ సంవత్సరానికి సంబంధించినవి 1 ఇయర్ ప్రిడిక్షన్ చెప్పడం జరిగింది. అందులో
అయితే అందులో ఓన్లీ కొన్ని గ్రహాలకు సంబంధించి ఉంటుంది కదా,
అదే మేజర్గా గురువు శనికి సంబంధించింది అంతే.
రాహుకేతులు,
ఇప్పుడు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ మారేటువంటి సందర్భాలలో, సూర్యుడు కూడా మారేటువంటి సందర్భాలలో వీరికి ఎట్ the same time కొన్ని ఇబ్బందులు, అంటే ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాని సిచ్యువేషన్ ఎదురవుతుంది.
సూర్యుడు కూడా,
ఇక్కడ గురువు కానీ శనిగ్రహం కానీ బాగానే వారిచ్చే రిజల్ట్ వారు ఇస్తారు. కానీ ఈ మధ్యలో ఈ గ్రహాల మూలకంగా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి అలాంటి తొందరపాటు నిర్ణయాలు ఏ గ్రహం వారు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది, ఏ గ్రహం వారు తీసుకోని పరిస్థితి ఉంది అనేటువంటిది మీరు ఒకసారి ప్రేక్షకులు చక్కగా కూడా చూసుకొని ఏప్రిల్ 9వ తారీఖు నుండి మే 9వ తారీఖు వరకు కూడా ఎలాంటి, ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మానేయకుండా, ఎందుకంటే అంటారు, పెట్టేవారే అంటారు, ఏం చేస్తారు కనుక ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ లెవెల్కు రావాలి అని చెప్పడం. కనుక ముందుగా గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. గ్రహచారములో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు మారుతూ ఉంటవి. కనుక మీరు ఏప్రిల్ 9 నుండి మే 9 లోపు ఈ యొక్క ప్రిడిక్షన్ని గమనించుకోండి. అటు పిమ్మట మరలా మే తర్వాత మే టు జూన్ వరకు మరలా చెప్పేటువంటి పరిస్థితి చేద్దాం.
మళ్ళీ అయితే ఇప్పుడు గోచారం ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి మురళి గారు. అంటే ఏప్రిల్ 9 నుంచి మే 9 వరకు.
బుధుడు, శుక్రుడు, కుజుడు, అదేవిధంగా సూర్యుడు, ఈ గ్రహాలు మొత్తము కూడా మనకు కుంభం టు మీనం ట్రావెలింగ్లో ఉన్నవి. At the same time after 20 తర్వాత మేషానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. సూర్యుడు చేంజ్ అవుతున్నాడు, కుజుడు చేంజ్ అవుతున్నాడు, శుక్రుడు కూడా ఆల్సో చేంజ్ అయ్యేటువంటి పరిస్థితి. ఎట్ the same time బుధుడు వక్రము కూడా ఉన్నాడు ఇక్కడ.
బాబా
బుధుడు కంప్లీట్ వక్ర చూపు కాకుండా వక్రం వస్తున్నాడు, దాని వలన చాలా ఎఫెక్ట్ ఉంటుంది.
వక్రగతే ఉంది.
ఆ వక్రగతే ఉంది కనుక దానికి సంబంధించింది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చేసుకుందాము. ఇప్పుడు కేవలము కూడా ఈ గ్రహాలకు సంబంధించి మనం ఎట్లా ఏమిటి అనేది చూసుకుందాం.
రైట్. మరి కర్కాటక రాశి వారికి ఈ నెల రోజులు ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా అమ్మ.
ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు కూడా కర్కాటక రాశి వారు అష్టమ శనిలో ఉన్నారు కనుక శని సంబంధిత ఇబ్బందులు ఎలాగూ ఉంటవి. శని సంబంధిత విషయాలలో మీకు ఎలాంటి మార్పులు చేర్పులు అయితే లేవు. కానీ ఇక్కడ గురుగ్రహము మారేటువంటి ముందు అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు కావచ్చును, బుధుడు కావచ్చును, కుజుడు కావచ్చును, గురువు ఈ సందర్భాలలో మరి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి వృత్తిలో భగ్నాలు అంటే వృత్తిరీత్యా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి, కార్య విఘ్నాలు ఏవైతే కార్యాలు అనుకుంటున్నారో కాస్త అవి విఘ్నాలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే వ్యాపారం చేసేటువంటి వారికి కాస్త అన్నింటా లాభాలు, విజయప్రాప్తి, చక్కటి పదోన్నతి. ఈ ఉద్యోగం పోయింది అని చెప్పి మీరు బాధపడేలోపు మరొక జాబ్ దొరికేటువంటి పరిస్థితి ఒక 1-1.5 మంత్ లోపు అనేటువంటి విషయాన్ని గమనించండి. ఒకవేళ జాబ్లోనే ఏదైనా కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అంటే ట్రాన్స్ఫర్ రూపకంగా కానీ, ప్రమోషన్ రూపకంగా కానీ ఏదో రకంగా కూడా వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ అయితే మీరు మానేయకండి. ఇంకా పలుకుబడి పెరగడం కావచ్చును, ఆకస్మిక ధనలాభాలు, పట్టుదల విడవకుండా ముందుకు వెళ్ళేటువంటి మీ చరిష్మా ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా అట్లాగే ఉంచుకొని ముందుకు వెళ్ళండి. కాస్త చంచలమైనటువంటి మనస్తత్వాన్ని అయితే మానుకోండి. ఇప్పుడే ఒకటి అనుకోవడము, మరలా మరొకటి అనుకోవడము కాకుండా ఒకటే మాట మీద ఉండండి. కొన్ని అనూహ్య ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి. బంధువులతో కాస్త విభేదాలు కూడా గోచరిస్తూ ఉన్నవి. కనుక కర్కాటక రాశి వారు బంధువులతో కానీ, మీ భార్యతో కానీ, మీరు మన ఆడవారు భర్తతో కానీ మాట్లాడేటువంటి సందర్భాలలో కాస్త ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. వివాహం కాని వారికి వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఆ వివాహం కూడా చక్కటి విద్యావంతురాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. కారణం లేకుండానే కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంటా కానీ బయట కానీ అనుకున్న పనులకు కాస్త ఆటంకాలు గోచరిస్తూ ఉన్నవి కర్కాటక రాశి వారికి. ఏప్రిల్ 9 నుండి మే 9 లోపు జాగ్రత్తగా ఉండండి. నెల చివరిలో అనుకున్నటువంటి పనులు అనుకునేటువంటి విధంగా ముందుకు వెళుతవి 20వ తారీఖు తర్వాత. ఇంకా కార్యసిద్ధి, కొన్ని తండ్రితో గొడవలైతే ఏర్పడేటువంటి ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. తండ్రి తరపు ఆస్తి పంపకాలకు సంబంధించినటువంటి దానిలో కాస్త ఇబ్బందులు, గౌటు లాభాలైతే ఉన్నవి. మానసిక ఆందోళనలు కావచ్చును, అగ్ని ప్రమాదాలు, స్థాన చలనాలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి అయితే విపరీతమైనటువంటి స్థాన చలనాలు ఉంటున్నటువంటి ఉద్యోగంలో కానీ లేదా ఇంటిలో కానీ స్థాన చలనాలు అయితే గోచరిస్తున్నాయి. ఆరోగ్యంకు సంబంధించినటువంటిది కూడా ఏదో బద్ధకష్టంగా ఉండడము, చేతకాకుండా ఉండడము ఇలాంటివి అయితే ఎదురైతూ ఉన్నవి. స్నానం చేసేటువంటి నీటిలో రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయండి, గోరువెచ్చని నీటిని, మంచి ఫలితం ఉంటుంది కర్కాటక రాశి వారు. ఇంకా శారీరక శ్రమ అంటే వర్క్ ప్రెషర్, వర్క్ ఎక్కువగా కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. స్కిన్ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. డబ్బు ఖర్చు అధికంగా గోచరిస్తుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. నేత్ర సంబంధిత ఇబ్బందులు అయితే ఉన్నవి, కంటికి సంబంధించినవి ఎక్కువ కూడా ఆలోచించకండి, కంటికి సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే అవమానాలు జరిగేటువంటి పరిస్థితి, నేరం నిర్ధారణ అవ్వడము, శిక్ష అనుభవించడం, ఏదో రకమైనటువంటిది ఎప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి, మృత్యు ప్రాప్తి, కాస్త హార్ట్ స్ట్రోకులు రావడం కావచ్చును వయసు అయిపోయినటువంటి వారికి, లేదా ఆల్ ఆఫ్ సడన్గా ఏమైనా బ్రెయిన్కు రిలేటెడ్ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు కానీ, పెరాలసిస్ ఆల్సో ఇలాంటివి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రేమ కలాపాలకు సంబంధించినటువంటి విషయాలలో కాస్త బ్రేకప్స్ జరిగేటువంటి పరిస్థితి, కులాంతర వివాహాలు జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. వస్తు నాశనం ఇక్కడ అంటే ఏదో ఇష్టపడి మీరు తీసుకున్నటువంటి వస్తువు అమ్మకానికి పెట్టడం కానీ లేదా తాకట్టు పెట్టడం కానీ ఇవన్నీ కనబడుతూ ఉన్నవి. ఉద్యోగ భ్రష్టత, స్త్రీమూలక ధన నష్టాలు, షేర్స్లో నష్టాలు, నిల్వధనము ఖర్చు, ఎప్పుడైతే మీరు కాస్త నిల్వధనాన్ని పెట్టుకున్నారో అది ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఇలా గృహంలో మార్పులు, ప్రతిరోజు మీరు ఏం చేయాలి అంటే సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా ఉదయం 6 గంటల లోపే స్నానాన్ని ఆచరించేసి సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. లేదు మేము రాత్రి పడుకునేటువంటి వరకు 12, 1 అవుతుంది, మా యొక్క వర్క్ ఆ విధంగా ఉంటుంది, మేము నిద్ర లేచేటువంటి సమయానికి 9, 10 అవుతుంది అనుకున్నా కూడా ఆ 9, 10 కూడా మంచి మనసు ఉంటే సరిపోతుంది. సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. ఎవరైనా ఆదివారం ఆదివారము ఖచ్చితంగా కూడా పెద్దలను మీరు ముందుగా పెద్దలను గౌరవించండి. ఆ యొక్క బ్రాహ్మణులకు గోధుమలు దానంగా ఇచ్చుకుంటూ ఉండండి, మంచి ఫలితం ఉంటుంది. సూర్యునికి ఒక్కరికి చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా శని సంబంధిత పాశుపతాన్ని కూడా హోమాన్ని కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఆల్ the best కర్కాటక రాశి వారికి.
చాలా చక్కగా వివరించారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. Thank you so much అండి.
తప్పకుండా.
నమస్తే.